మొట్టమొదట ఎక్కడైనా అభివృద్ధి జరగాలన్నా నగరం నిర్మాణం జరగాలన్నా వాళ్ళకి ఇక్కడ విద్యా ఉపాధి అవకాశాలకు సంబంధించి వైద్యానికి సంబంధించిన మౌలిక వసతులను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది ఇవాళ ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకున్నది పిల్లల చదువుల కోసం పాఠశాల అదేవిధంగా ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ రెండు ఎకరాలల్లో మీకు ప్రాథమిక వైద్యాన్ని అందించడానికి ప్రభుత్వ వైద్యశాల ఒక ఎకరంలో ఇవాళ కొన్ని కోట్ల రూపాయలతోనే ఇలా పనులను ప్రారంభించుకున్నాం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి దాదాపుగా యాభై ఏడు ఎకరాలతోని దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలతోనే ఇవాళ శిక్షణ ఇవ్వడానికి నిరుద్యోగ యువకులకి ఇవాళ పనులను ప్రారంభించుకున్నాం స్కిల్ యూనివర్సిటీలో మీకు అడ్మిషన్ వచ్చిందంటే మీకు ఉద్యోగం గ్యారంటీ అని చెప్పి నేను మాట ఇస్తున్నా హైదరాబాద్ నగరాన్ని నవాబులు కట్టి ఉండొచ్చు సికింద్రాబాద్ నగరాన్ని బ్రిటిషర్ తో పాటు చాలా మంది అభివృద్ధి చేసి ఉండొచ్చు సైబ్రాబాదు నగరాన్ని చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి గారు నిర్మించి ఉండవచ్చు ఇలా మూడు నగరాలు వాళ్ళు నిర్మిస్తే ఫోర్త్ సిటీ ఇవాళ బాగరి కంచెను ఫ్యూచర్ సిటీగా మార్చబోతుంది ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులతో న్యూయార్క్ నగరానికంటే అధునాతమైన ఇక్కడ నిర్మించి చూపిస్తాం రేపు భవిష్యత్తులో ఈ దేశంలో విదేశాల నుంచి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి ఇక్కడ హెల్త్ టూరిజం హబ్ ని చేస్తాం స్పోర్ట్స్ టూరిజం హబ్ ని చేస్తాం స్పోర్ట్స్ ఈడ స్టేడియంలు తీసుకొస్తాం ఈడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ యూనివర్సిటీలను తీసుకొస్తాం ఈడ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలను తీసుకొచ్చి వాటి వ్యాపారాలను ఇక్కడ చేపిస్తాం ఇక్కడ ప్రతిదీ డెవలప్ చేస్తాం మన ఈ ముచ్చర్ల ప్రాంత భూమి కానుకొని కడతాలు నగర్ జిల్లాలో ఉన్న ఆమంగల్ కడతాలు ప్రాంతంలో ఉన్న వేలాది ఎకరాల ఫారెస్ట్ ఏదైతుందో అర్బన్ ఫారెస్ట్ కింద డెవలప్ చేసి నైట్ సఫారీని కూడా అందులో డెవలప్ చేస్తాం పర్యాటకులు ఎక్కడున్నా ఇక్కడికి వచ్చి చూసే విధంగా చేస్తాం భూమివైన పేదలకు కూడా నేను మాట ఇస్తున్నా మీ బాగు కోసం మీ మేలు కోసం మీ లబ్ధి కోసం మీ ప్రభుత్వం పనిచేస్తుంది మిమ్మల్ని నూటికి నూరు శాతం ఆదుకుంటుంది మీ ఇళ్ళల్లో ఉన్న యువకులకు శిక్షణ ఇప్పించి ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ప్రజా ప్రభుత్వం తీసుకుంటుందని నేను చెప్పదలుచుకున్నా